హాయ్ అండి అందరికీ. ఈరోజు washing మిషన్ అయితే క్లీన్ చేసుకుంటున్నా. ఫస్ట్ నేను ఏం చేశాను అంటే లిక్విడ్ వేసేది సొరుగు టైప్ ఉంటుంది కదా, అది బయటికి తీసేసాను. అది నేను బయటికి ఎలా తీసాను అంటే ఆ బ్లూ కలర్ బటన్ లా టైప్ ఉంది, అది ఇలా లోపలికి నొక్కు పట్టేస్తే ఆ బాక్స్ అనేది బయటకు వచ్చేస్తుంది. ఫస్ట్ ఆ బాక్స్ తీసుకొని ఆ బాక్స్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నా. అసలైతే ఈ బాక్స్ అనేది వారానికి ఒకసారైనా క్లీన్ చేసుకోవాలి. నేనేంటంటే నెల కూడా అయిపోతుంది క్లీన్ చేయక, మురికి కూడా ఎక్కువగానే పట్టేసింది. ఎలాగో ఈరోజు డ్రమ్ క్లీన్ చేస్తున్నానని చెప్పేసి డ్రమ్ క్లీన్ చేసే ముందు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నా. మనం డ్రమ్ క్లీన్ చేసేటప్పుడు కూడా ఇవన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటేనే washing మిషన్ అనేది నీట్గా ఉంటుంది. డ్రమ్ cleaning అయితే 1 మంత్కి ఒకసారి చేస్తాను, ఇవైతే వారానికి ఒకసారి కంపల్సరీగా చేయాల్సిందే. పైన లిక్విడ్ వేసుకునే బాక్స్ క్లీన్ అయిపోయిన తర్వాత కింద బాక్స్ టైప్ ఒకటి ఉంటుంది, వేస్ట్ అంతా కూడా బాక్స్లోకి వచ్చేస్తుంది. మనకి షర్ట్ బటన్స్ ఏమైనా ఊడిపోయినా దాంట్లోకి వస్తాయి. అది కూడా చాలా క్లీన్గా చేసుకోవాలి. దాంట్లో అయితే చాలా మురికే ఉంటుంది అసలు. ఇది వారానికి ఒకసారి క్లీన్ చేయకపోతే ఏంటి అంటే మనం బట్టలు వేసినప్పుడు అందులో ఉన్న మురికి వెనక్కి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఇవన్నీ క్లీన్ చేసుకోకపోతే బట్టల్లో మనం ఎంత లిక్విడ్ వేసినా సువాసన అనేది రావు. లోపల ఆ బాక్స్ టైప్ అంతా క్లీన్ చేసిన తర్వాత నా చేతిలో నట్టు టైప్ ఉంది కదా మనం ఊడదీసింది, అది కూడా క్లీన్ చేసుకోవాలి. దాంట్లో కూడా చాలా ఎక్కువ మురికి ఉంటుంది. చాలా మందికి ఒక డౌట్, ఫ్రంట్లలో సర్ఫ్ వేసుకోవచ్చు అని. సర్ఫ్ అయితే నేను అసలు యూజ్ చేయను, ఎంతవరకు లిక్విడ్ వేసుకుంటేనే మిషన్ అనేది సేఫ్గా ఉంటుంది. ఆ రెండు క్లీన్ అయిపోయిన తర్వాత డ్రమ్ దగ్గర రబ్బర్ టైప్ ఉంటుంది కదా, అక్కడ కూడా క్లీన్ చేసుకుంటున్నా. అవన్నీ క్లీన్ చేసిన తర్వాత డ్రమ్ క్లీన్ కూడా చేసుకున్నా. డ్రమ్ క్లీనింగ్కి ఎల్జీకి మేము ఏదైతే యూజ్ చేస్తామో అదే పౌడరు, మేము ఎప్పుడు తెచ్చినా అదే వేస్తాము. అది కూడా బ్రాండెడే యూజ్ చేయాలి. నేను ఇది క్లీన్ చేసేటప్పుడు అసలైతే మొత్తం డ్రమ్లో వేసేసుకోవచ్చు. అలా కాకుండా నేనేం చేశానంటే లిక్విడ్ వేసే దాంట్లో సగం వేసి డ్రమ్లో సగం వేసాను. అలా వేయడం వల్ల వాటర్ వెళ్ళే పైపులు కూడా క్లీన్ అవుతాయని దాంట్లో సగం దీంట్లో సగం వేసాను. వేసిన తర్వాత బటన్ ఆన్ చేసి మనకి దేంట్లో కావాలి అంటే మనం వేసింది బట్టలా లేదంటే టబ్ క్లీనా అని, మనకి టబ్ క్లీన్ కావాలి కాబట్టి టబ్ క్లీన్కి పెట్టేసా. పెట్టిన తర్వాత ఇంకా టైం కూడా తీసేసుకుంది. నేను ఎప్పుడు washing మిషన్ క్లీన్ చేసినా ఇలాగే చేస్తాను. ఈ రోజు మీకు కూడా షేర్ చేయాలనిపించింది. వీడియో నచ్చితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకోండి.